వేయించిన తర్వాత మనం ఇది ఉంచుకున్నాం కదా చేసి మొత్తం ఆవపిండి, ఈ ఆవపిండి చూడండి ఇలాగా వేసేయడం. ఇందులో ఉడకపెట్టి మనం గ్రైండ్ చేసిన ఆవపిండి అనమాట. ఇంకా గ్రైండర్ మొత్తం కడిగేసి అందులో కూడా ఉంటుంది కదా ఆవపిండి, ఏదైతే మనకి మీదని గ్రైండర్ తాలూకా కవర్ మీద కూడా చూడండి, ఇది కూడా వేసిస్తాం. ఏం పర్వాలేదు, వాటర్ ఎక్కువ పడుతుంది, ముద్దలాగా అయిపోతుంది మళ్ళీ అనమాట. సో ఇలాగా వేసిస్తాం. వేసేసిన తర్వాత బాగా కలిపేయాలి. చూడండి ఎంత తక్కువ కూర ఎంత ఎక్కువైందో.